వారాహి నవరాత్రోత్సవాలను పురస్కరించుకుని ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రం గీతాభవన్లో జరుగుతున్న సౌందర్యలహరి ప్రవచనం శనివారం ముగిసింది. ప్రముఖ పౌరాణిక వేద పండితులు, పౌరాణిక బ్రహ్మ బిరుదు పొందిన సభాపతి ఈగుళ్ల విశ్వశర్మచే గత వారం రోజులుగా జరుగుతున్న సౌందర్యలహరి ప్రవచనం శనివారం ముగిసింది. విశ్వశర్మ నేతృత్వంలో ఉదయం సౌందర్యలహరి హోమము, పూర్ణాహుతి, దేవతోద్వాసన, అవభృత స్నానం, మదాశోచనము, ప్రసాద వితరణతో కార్యక్రమం ముగిసింది. కార్యక్రమంలో నిర్వాహకులు గంప రజని, నార్ల రజని, పాతరాధలను భక్తులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో గీతాభవన్ కార్యదర్శి పాంపాటి రవీందర్, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, భక్తులు, మాతలు తదితరులు పాల్గొన్నారు.
సప్తఋషయ సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వాయజంతి సప్తయోనిర తృణస్వాయుధేన స్వాహా. అగ్నయే సప్తహోత్రాయ నమః. అభివర్తాః సుదుగా పూయమానాః అభిచంద్రావర్తమేనోధిన్య విశ్వదేవో దక్షిణానందవో వసర్గా వాసో దధాతి సర్వదేవత్యం వై మాతః సర్వా ఏవ దేవతా ప్రీణాతి. వసో అభివత్రాసువసనాన్యశాభిరేణో సుగా పూయమానాః అవిచంద్రావర్తమేనోరిణ్యా విశ్వా గతినో దేవ సోమా. గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపక్వయే శ్రియం. భోగైర్పర్యేతి పాకముంజాయ హేతి పరిపాదమానః అర్ధగ్రో విశ్వావయామి పద్మాం భువాం భువాం సంపరిమాజ విశ్వతః యా కుంకోర్యాతిని వాలీయా రాధా యా సరస్వతి పౌర్ణాని స్వస్తయే యా జాతావోషధయో దేవేభ్యశ్రీగుం సదా మంధాని బభ్రూణామహం శతంధామాన్ సప్తక యా పన్నీర్యాపరా పుష్పాయాశ్చ పుష్పిణీః ప్రకల్పతి ప్రచోదాస్తానాముంచన్వగుం వసః.
జమాల కూర్చి రాని అక్షరాన్ని ముందు పెట్టుకున్న ముగ్గురు తల్లులు, ముగ్గురు తల్లులకు ముందు అక్షరాలు రానే. ఒకరు రాధ, ఇంకొకరు రజని, ఇంకొకరు రజని. అంటే మూడు రాలు కలిస్తే తను చెప్తూ ఉంటారు, ముగ్గురు యొక్క కలయికనే శక్తి స్వరూపం. ఆ శక్తినే ప్రతిరోజు మనకు అనుభవపూర్వకంగా చెప్తూ ఉంటే ప్రతి ఘట్టం మనోఫలకం పైన ఉద్భవిస్తున్నటువంటి తల్లి యొక్క సాక్షాత్కారం మనకు కనబడుతూ ఉంది. అందుకేనేమో కాస్త శారీరకమైనటువంటి అస్వస్థతతో ఉన్నా కూడా ఆ తల్లి రప్పించుకుంది, ఆశీస్సులు అందజేశారు బ్రహ్మశ్రీ తిగులు విశ్వశర్మ గారు. రాగలుగుతారా? కనీసం నాలుగు మాటలు చెప్పి ఈ కార్యక్రమాన్ని సుసంపన్నం చేసేందుకు గీతా సత్సంగ్ ట్రస్టీ పక్షాన రావాల్సిందిగా ఆదేశాన్ని అందుకోవడం జరిగింది. ఆదేశంతో పాటు ఆశీస్సులు కూడా లభించబట్టికే ఈ తల్లులందరి ముఖారవిందాన్ని, తండ్రులందరి యొక్క ముఖారవిందాన్ని చూసే భాగ్యాన్ని కలిగింది ఆ శ్రీకృష్ణ భగవాను యొక్క దయతో ఈవేళ. మరి అటువంటి కార్యక్రమం సుసంపన్నమైనటువంటి గీతా సత్సంగంలో వందలాది కార్యక్రమాలు జరిగితే మొట్టమొదటిసారి తొమ్మిది సంవత్సరాల క్రితం రెండు వేల పదహారు ముప్పయో తారీఖు నుండి ఇదే వేదిక మొట్టమొదటిసారి బ్రహ్మశ్రీ తిగులు విశ్వశర్మ గారిని పౌరాణిక అవతారంగా పరకాయ ప్రవేశం చేపించినటువంటి.
దగ్గరికి రావాలి అంటే ఒక తుమ్మెద దానిలో ఉండేటువంటి ఒక మకరందము ద్వారా తీసుకున్న తర్వాత ఆ పువ్వు ముడుచుకొని దాన్ని ముడుచుకోగానే దానిలో దాంట్లోనే ఉంటుంది, నిమజ్జనం అవుతుంది. అట్లా అమ్మ నీ పాదాలు సేవించేటువంటి మేము ఈ ఆరు చరణాలు ఏవైతే ఉన్నాయో శరీరంలో ఉండేటువంటి ఆరు చరణాలు ఏమేంటివి అంటే మనకి పంచభూతాలు, పంచ తన్మాత్రలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, అన్నీ ఐదు. ఇవి ఐదైతే మనస్సు అనేది ఒకటి ఆరవది. ఈ ఆరు ఏవైతే ఉన్నాయో ఈ ఆరింటిని తుమ్మెదతో పోల్చి తుమ్మెదలో ఉండేటువంటి ఒక మకరందాన్ని ఆస్వాదిస్తే ఎట్లా ఉంటుందో తల్లి నీ యొక్క వైభవాన్ని ఆస్వాదించి ఆ తుమ్మెద ఎట్లాగైతే మకరందంలో నిమజ్జనమైందో నీ పాదాల దగ్గర మేము నిమజ్జనం అయిపోతున్నామని చెప్పి అమ్మవారిని ప్రార్థన చేస్తున్నాడు. మరి ఈ ఆరు ఇంకా కేవలం ఈ వ్యాధి అంటే ఈ ఆరింటి వల్ల మనకు ఒకటి గుర్తుకు వస్తుంది. భక్త ప్రహ్లాదుడు అప్పుడు చెప్తాడు, కమలాక్షుని అర్చించు కరములు కరములు, శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ, సురరక్షకుని చూచు చూడుకులు చూడుకులు, శేషశాయికి మొక్కు శిరము శిరము, విష్ణునాకర్ణించు వీనులు వీనులు, మధువైరింద వినిన మనము మనము, భగవంతు వలగును పదములు పదములు, పురుషోత్తముని మీద బుద్ధి బుద్ధి. ఇవి ఆరు మనకు భగవంతుడు ఎందుకు ఇచ్చినాడు అంటే త్వకు చో శ్రోత్ర జిహ్వ గ్రాణాలు ఒకటైతే, శబ్దస్పర్శ రూప రసగంధాలు ఒకటైతే, పంచతన్మాత్రలు ఒకటైతే, పంచభూతాలు ఒకటైతే, పంచ ప్రాణాలు ఒకటైతే. ఇవన్నీ పరమాత్మ మనకి ఇచ్చినప్పుడు ఏం చేయాలట అంటే చెవులు ఉన్నాయి, ఏం వినాలి అంటే అమ్మ యొక్క కథలు వినాలి, అమ్మ యొక్క సౌందర్యాన్ని వినాలి, అమ్మ యొక్క అపురూపమైన కీర్తనలు ఎవరైనా కీర్తిస్తే వాటిని వినాలి. మరి కళ్ళు ఉన్నాయి, కమలాక్షుని అర్చించు కనులు కనులు, అమ్మవారి యొక్క వైభవాన్ని చూడాలి అంటే ఎట్లా చూడాలి, ఎక్కడి నుంచి చూడాలి అంటే కబరీ బంధం నుంచి ప్రారంభమైంది. అమ్మవారి యొక్క రూపం ఒక శిలగా చూస్తే ఎక్కడి నుంచి ప్రారంభం చేసినారు, ఒక కొప్పు ముడిచినారట అమ్మవారికి. ఆ కొప్పుకి బంగారు గొలుసు ఉంది. ఆ బంగారు గొలుసు పైన ఒక పుష్పం ఉంది. పుష్పం నుంచి కిందికి వారితే పాపెట బిళ్ళ ఉంది. పాపెట బిళ్ళ కింద సింధూరం ఉంది. ఈ సింధూరం ఎక్కడిది, ఎట్లా వచ్చింది సింధూరం అంటే, ఈ సింధూరము ఎవరైతే గృహస్థాశ్రమం స్వీకరిస్తారో స్వీకరించిన తర్వాత సీమంతోన్నయనం అని ఒకటి చేస్తారు. మనం ఈ భాషలో మనం చెప్పుకునేది సీమంతం సీమంతం అని చెప్పుకుంటున్నాం. దాని పేరు శ్రీమంతోన్నయనం. భర్త ఏం చేస్తాడట అంటే పాపెటలో ఒక అడవి దున్న యొక్క ముళ్ళు, దానితో పాటు శమీ వృక్షం యొక్క ముళ్ళు, ఈ రెండింటినీ ఒక దువ్వెనలాగా చేసి సగము పాపెట తీసి ఎక్కడి వరకు అంటే అది చివరి వరకు కాదట, సహస్రారం వరకు మాత్రము తీసి కింద కురులు ముడివేసి ఇక్కడ సింధూరం పెడతాడు. అటువంటి సింధూరాన్ని దేవతలు ముగ్గురు మాత్రమే ధరిస్తారు. ఒకటి వినాయకుడు, రెండవది ఆంజనేయ స్వామి, మూడవది జగన్మాత. అందుకే గణపతితో ప్రారంభమవుతుంది, చివరికి రూపం అమ్మవారి మధ్యలో కనిపిస్తుంది. పవమాన సుతుడు బట్టి పాదారవిందములకు నీనామ స్మరణములకు మంగళహారతి అని పాడు. అట్లా ఈ సింధూరం ఇక్కడ పెట్టుకుంది అమ్మవారు. ఆ సింధూరం నుంచి కిందికి దిగిన మూడు గీతలు కలిగినటువంటి ఒక పాలము, సాముద్రిక లక్షణం కలిగిన పాలము, పాలము కింద కుంకుమ, కుంకుమ రెప్పలు, కన్నులు తెరిచినటువంటి ఒక కన్నుల కింద నాసాదండం, నాసాదండానికి ముక్కెర, ముక్కెరకు ఒక వైపున ఇంకొకటి, దాని కింద ముత్యాల హారం పెట్టి చెప్పుతున్నాం. ముత్యాల హారం కింద అమ్మవారి యొక్క వదనం, వదనం కింద గదువ, తర్వాత మెడపైన ఉండే మూడు గీతలు, ఆ మూడు గీతల మీద ఉన్న నల్ల పూసలు, దాని తర్వాత వచ్చే ముత్యాల హారం, సాక్షాత్తు త్రిపురాసుర సంహారం చేసిన ఏరు యొక్క కుంభస్థలం నుంచి తీసిన ముత్యాల హారం. ఆ ముత్యాల హారం పైన అమ్మవారి యొక్క వదనము పడుతుంటే ఆ హారాలు ఎర్రగా మారి అక్కడి నుంచి నాభిస్థానంలో ఉండేటువంటి ఒక ఒడ్డాన్ని చూసి, అక్కడి నుంచి ఊరులను చూసి పాదాల దగ్గర మన్మథుడి దగ్గర ఉండే పది ఏవైతే పుష్పాలు ఉన్నాయో ఆ పుష్పాల యొక్క పది వేళ్ళు, వేళ్లకు ఉండేటువంటి ఒక గోళ్ళు, పాదాలకు ఉండేటువంటి ఒక పట్టీలు దాకా వచ్చి.